CHITTOOR UPDATE NEWS కి స్వాగతం. చిత్తూరు నగరంలోని కన్నన్ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన వసుంధర బాహుబలి ఎగ్జిబిషన్ విశేషంగా ఆకట్టుకుంటోంది. వివిధ రాష్ట్రాలకు చెందిన మహిళలను ఆకర్షించే విధంగా గిల్టీ ఆభరణాలు, కాస్ట్యూమ్స్తో పాటు చిన్నపిల్లలను విశేషంగా ఆకట్టుకునే 80 అడుగుల జెయింట్ వీల్, ధూమ్ ధామ్ బైక్ రౌండ్, మేరీ కొలంబస్, 3+1 స్కార్పియో, బ్రేక్ డాన్స్, క్రాఫ్ట్ వీల్, జంబో జెట్, ట్రైన్, డెవిల్ గోస్ట్ రూమ్ వంటి పలు రకాలైన విన్యాసాలు విశేషంగా ఆకట్టుకుంటున్నాయి. గోబి మంజూరియన్, న్యూడిల్స్, బిగ్ సైజ్ అప్పలం, స్ప్రింగ్ పొటాటో, ఐస్ క్రీం, పానీపూరి, మసాలా పూరి వంటి పలు రకాలైన తినుబండారాలు సైతం అందుబాటులో ఉన్నాయి.
బాహుబలి ఎగ్జిబిషన్ కన్నన్ కాలేజ్ నందు నిర్మించినారు. చాలా బాగుంది. చిన్నపిల్లలకు ఆట ఆడే ఐటమ్స్ అన్ని, చిన్నవి పెద్దవి, giant wheel, Columbus, break dance, చిన్న ఐటమ్స్, పెద్ద ఐటమ్స్ అన్నీ మన పట్టణంలో కన్నన్ కాలేజీ నందు నిర్మించున్నారు. అందరూ చూడదగ్గ exhibition, Baahubali exhibition. Setting super setting ఉన్నది. అందరూ చూడాలని కోరుకుంటున్నాం.